Welcome to మన మన్యం మీడియా తరఫున అనకాపల్లి రిపోర్టర్గా చక్రవర్తి.
అనకాపల్లి జిల్లా రిపోర్టర్గా నన్ను
అందరికీ నమస్కారం. మన మన్యం మీడియా వార్తలకు స్వాగతం. మన మన్యం డిజిటల్ మీడియా అనకాపల్లి జిల్లా రిపోర్టర్గా బాధ్యతలు తీసుకున్న ఎస్ చక్రవర్తి గురువారం నాడు మన మన్యం మీడియా బృందం చేతుల మీదుగా ఆయనకు డిజిటల్ మీడియా ప్రెస్ ఐడి కార్డును అందజేశారు. ఈ సందర్భంగా మన్యం మీడియా వారు ఆయనకు అభినందనలు తెలియజేశారు. మేనేజర్ మాట్లాడుతూ ప్రజలకు మధ్య వారధిగా ఉండి అంకిత భావంతో పనిచేయాలి అని సూచించారు. అలాగే ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా సేవా దృక్పథం కలిగి పనిచేయాలి అని అన్నారు.
Welcome to మన మన్యం మీడియా తరఫున అనకాపల్లి రిపోర్టర్గా చక్రవర్తి గారిని ఈ రోజు నుండి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అనేక మంది అధికారులు, ప్రభుత్వ ప్రభుత్వ శాఖలు ఉన్నటువంటి వారు, అంతేకాదు రాజకీయ పరిపాలన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క చక్రవర్తి రిపోర్టర్గా నియమించిన సందర్భంలో అనేక మంది కూడా ఈ యొక్క మన మన మీడియాని సహకరించాలని మనసారా స్వాగతం, సుస్వాగతం.
అలాగే మన మన్యం మీడియా అనకాపల్లి రిపోర్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ కార్యక్రమాలను, స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాలను మనం మీడియా ద్వారా సమాజానికి తెలియచేస్తానని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి నిష్పక్షపాతంతో పాత్రికేయ వృత్తి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మన మన్యం media manager K Prem Kumar, sub editor V David Raju, జిల్లా reporter S S Raju, Chodavaram reporter R Ganesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా రిపోర్టర్గా నన్ను, పరవల చక్రవర్తి అన్న నన్ను నియమితం చేసినటువంటి మన మన్యం గ్రూప్ వారందరికీ అలాగే అన్నగారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, పక్షపాతం లేకుండా నీతి నిజాయితీగా అన్ని వర్గాల వారికి మన మన్యం మీడియా నుండి అన్ని సహాయ సహకారాలు నా నుండి దీన బీద అందవలసిన ప్రభుత్వం చేయ చేస్తున్న ప్రజెంట్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి తెలియజేసి ఎక్కడ లోటుపాట్లు లేకుండా manyam రిపోర్టు యాజమాన్యానికి కానీ ఇటు మా తోటి సహచరులతో కానీ ఎటువంటి ఇది లేకుండా అభివృద్ధి కోసం మీడియాని చక్కగా తీసుకెళ్ళడానికి నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేసుకుంటూ మన మన్యం యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.